Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani internet. ఇప్పుడు తెలంగాణ మహిళలకు అదిరిపోయే శుభవార్త అని చెప్పొచ్చండి. ఉచిత కుట్టు మిషన్ పథకం అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టారు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చూసుకుందాం ఈ వీడియో. మనం మీ సేవకి సిఎస్సి లేదా ఆన్లైన్ సెంటర్కి వెళ్లకుండా మీ మొబైల్లోనే ఎలా అప్లై చేసుకోవాలనేసి కూడా చూపిస్తాను. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక పది మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఆంధ్రప్రదేశ్ గురించి, తెలంగాణ గురించి, అన్ని స్కీమ్ల గురించి, అన్ని పథకాల గురించి ఆన్లైన్ వీడియోస్ చేస్తాం కాబట్టి మీకు ఏదో ఒక వీడియో యూజ్ఫుల్ అవుతుంది. ఓకే, ఇక్కడ గూగుల్ ఓపెన్ చేసుకోండి. మీ మొబైల్లో అయినా ఈ కంప్యూటర్లో అయినా సేమ్ ఇలాగే ఓపెన్ అవుతుంది. మొబైల్లో కూడా మేము క్రోమ్ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఓబిఎంఎంఎస్ అనేసి టైప్ చేయండి, మనకు ఫస్ట్ వస్తుంది ఆప్షను, అది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న చూడండి, application online for sewing machines అని ఉన్నది కదా, ఇది క్లిక్ చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉంది లాస్ట్ డేటు. ఇలా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఆధార్లో ఎటువంటి నేమ్ ఉందో అటువంటి నేమే ఇక్కడ ఎంటర్ చేయాలండి. మీరు నెంబర్ నేమ్స్ అనేది కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ చేసినా కానీ ఇది రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అనేది కరెక్ట్గా మెన్షన్ చేయండి. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇక్కడ ఆధార్లో ఎలా ఉందో అలా నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆప్షన్ అని చెప్పారండి, రేషన్ కార్డు అయితే మ్యాండేటరీ కాదు, ఇది ఆ రేషన్ కార్డు నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మ్యాండేటరీ అయితే కాదు. నెక్స్ట్ మీరు రూరల్ అర్బన్ అని చూసుకొని ఇక్కడ క్లిక్ చేసుకోండి. తర్వాత మీరు మీ ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడిగారు, అది కూడా ఆప్షన్ అని చెప్తున్నారు. ఇక్కడ మీరు మ్యాండేటరీ అయితే కాదు. ఇక్కడ ఆప్షన్ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటే ఇక్కడ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కింద నేమ్ వచ్చేస్తుంది. మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎటువంటి నేమ్ ఉందో అటువంటి నేమ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోండి. తర్వాత annual income one lakh two lakh అనేది అది మీ యాన్యువల్ దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ వేసుకోండి. నెక్స్ట్ ఇది మేల్స్ కాదు, ఓన్లీ ఫీమేల్స్ వరకే అనేసి కూడా ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ మీరు మ్యారీడ్ మ్యారీడ్ అన్మ్యారీడ్ అని కూడా ఇక్కడ క్లిక్ చేసుకోండి. దాని తర్వాత కేటగిరీ మీరు డిసబిలిటీ సింగిలా అంటే ఏది ఉన్నదో మీరు ఆ కేటగిరీ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోండి. మొబైల్ నెంబర్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏదైనా ఉన్నా కానీ మీకు స్కీమ్స్ ఎలిజిబుల్ అయినా కానీ వాళ్ళు కాల్ చేస్తారు కాబట్టి మొబైల్ నెంబర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో చెప్పేది కూడా అదే, మీరు మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా రైట్ చేయండి. దాని తర్వాత మీ కాడ ఇంకో నెంబర్ ఉన్నా కానీ అది కూడా మెన్షన్ చేయండి. ఇక్కడ ఆప్షన్ అడగలేదు కానీ కూడా మీరు మొబైల్ నెంబర్ ఇవ్వకుండా ఉండండి. రెండు నెంబర్లు అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఒక నెంబర్ కాకపోతే ఒక నెంబర్ కన్నా మనకు కాల్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ రిలీజన్ క్లిక్ చేసుకోండి, ముస్లిమా, సిక్స్, హిందూస్ అనేసి అది క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ క్లాస్ ఎబోవ్ అన్నారు కానీ ఎడ్యుకేషన్ పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ టైలరింగ్ ట్రైనింగ్ అని ఉంది, గవర్నమెంట్ అదర్స్ ఇవన్నీ మీరు క్లిక్ చేసుకోండి చూసుకొని. తర్వాత ఇక్కడ మీ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగానే. కొంతమంది ఆధార్ కార్డు ఒక్కడ ఉంటుంది, మీరు వెళ్ళేసి ఒక్కడ వర్క్ చేస్తారు, అట్లా ఉండదు. ఆధార్ కార్డులో ఏ డీటెయిల్స్ ఉంటే ఆ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఇది ఏ నియో నియోజకవర్గం వస్తుందో అది ఇక్కడ క్లిక్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మండలం, మీ మున్సిపాలిటీ మండలం దానికి సంబంధించి చేసిన తర్వాత మీ గ్రామ పంచాయతీ అనేది ఎక్కడ వస్తుందో అనేది కూడా ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ ఎంటర్ చేసి డోర్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి.
డోర్ నెంబర్ ఎంటర్ చేసుకొని మీకు ఏదైనా ఇంకా వేరే అడ్రస్లో ఉంటే ఇక్కడ కూడా ఎంటర్ చేసుకోండి మీరు. దాని తర్వాత ఇక్కడ మీది ఒక అప్లికేషన్ ఫామ్ ఫోటో అనేది మీకు ఫోటో పాస్ ఫోటో సైజు అనేది ఒకటి స్కాన్ చేసుకోండి. ఇది ఫిఫ్టీ కేబీ లోపు ఉండాలి. ఇక్కడ పాస్ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత దీని కింద క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఒకటి అప్లై చేసుకోండి ఇక్కడ. అది కూడా ఫిఫ్టీ కేబీ లోపే ఉండాలండి. మీరు అప్లోడ్ చేస్తే కాదు, ఫిఫ్టీ కేబీ నుంచి వన్ ఎంబీ లోపు ఉండాలి. దాని ద్వారా అయితేనే మీకు ఇది అప్లోడ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ అనేది ఇది ట్రైనింగ్ సర్టిఫికేట్. మీరు టైలరింగ్ కానీ ఇంతకుముందు ఎక్కడైనా చేసినట్టుంటే ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంటే ఇక్కడ అప్లోడ్ చేసుకోండి. అది అది ఒకటి అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ప్రివ్యూ కొట్టండి. మీకు అన్ని డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తుంది. ఆ డీటెయిల్ చూపించిన తర్వాత అన్నీ ఓకే అనుకుంటే అప్పుడు సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత ఒక ఫామ్ వస్తుంది, అది ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీకు ఎప్పుడు కాల్ వచ్చేది తెలియదు కాబట్టి ఆ ప్రింట్అవుట్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి కూడా చెప్తాము, రిప్లై ఇస్తాము. Thanks for the watching.